సాయి ప్రసాద్ రెడ్డి వారు అమ్మవారు హాస్పిటల్లో ఉండగా అమ్మవారికి బలవంతంగా వాళ్ళ ఆస్తులను మనం రాపించుకోవడానికి ప్రయత్నం చేశారని మన అందరికీ చాలా మందికి తెలుసు ఈ విషయాలు. అలాగే అమ్మవారు ఆసుపత్రికి పోయేటప్పుడు కారులో బాగానే ఎక్కడం జరిగింది. అందరూ అక్కడ ఉండే పబ్లిక్ అంతా చూసినారు. ఒక పది పదిహేను నిమిషాల్లోనే అమ్మవారు ఆ గతించినారని తెలపడం జరిగింది. చాలా అనుమానాలు ఉన్నాయి.
అయితే వైసీపీ దొంగలు అమ్మవారి యొక్క మృతిలో హస్తముందో దాన్ని అంతా కూడా న్యాయ విచారణ చేయాలని ప్రభుత్వం ముందు మా డిమాండ్ పెట్టారు. ట్రస్ట్ బోర్డులో నుండి వైసీపీ నాయకులందరూ కూడా వెంటనే తమ అంతకు తాము వదిలిపోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. డబ్బున్నటువంటి దేవాలయంలో చేరి దేవాలయ యొక్క ఆస్తులను, దేవాలయ యొక్క భూములను, చివరికి దేవాలయాన్ని స్థాపించినటువంటి అమ్మవారినే ప్రాణం తీసేటువంటి అంత దూరంకి వెళ్లారని స్థానిక భక్తులు ఆరోపిస్తున్న సందర్భంలో నిన్న తెల్లవారుజామున ఉదయాన ఆదోని పట్టణంలో అత్యంత ఆధ్యాత్మికను పెంచి పోషించి భక్తి మార్గంలో నడిపినటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు శివకమైనటువంటి సంఘటన మీద పూర్తి స్థాయిలో జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని ప్రథమంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి యొక్క ఆలయము మరియు ట్రస్ట్ యొక్క ఆస్తులు సుమారుగా వంద కోట్ల రూపాయల వరకు ఉంటాయని స్థానిక భక్తులు, అదే అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా తెలియజేస్తున్నటువంటి సందర్భము మనం చూస్తున్నాం. అయితే గత రెండు సంవత్సరాల క్రితము అమ్మవారు అనారోగ్య అనారోగ్యం రీత్యా ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందే సమయంలో అప్పటి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అయితేనేమి, వారి అనుచర గణమైతేనేమి అమ్మవారి యొక్క ట్రస్ట్ యొక్క దేవాలయం యొక్క ఆస్తులన్నింటినీ కూడా బలవంతంగా రాపించుకోవాలనేటువంటి కుట్ర చేశారని ప్రజలందరికీ తెలిసిన విషయమే.
మాట్లాడొద్దు.
ఆ సందర్భంలో దేవాలయం యొక్క ట్రస్టును సాయి ప్రసాద్ రెడ్డి యొక్క అనుచర గణం ఏదైతే ఉందో ఆ యొక్క అనుచర గణం పేర్లతో ట్రస్ట్ యొక్క సభ్యులుగా చేరి దేవాలయం యొక్క ఆస్తులు కావచ్చు, ఆభరణాలు కావచ్చు, దేవాలయం సంబంధించినటువంటి నగదు కావచ్చు, వాటన్నిటి కూడా కాజేసేటువంటి ప్రయత్నము గత రెండు సంవత్సరాల నుంచి కూడా జరుగుతూ వచ్చింది. అయితే నిన్న ఏదైతే అమ్మవారి యొక్క మృతి ఏదైతే ఆకస్మిక మృతి జరిగిందో అందులో కూడా వైసీపీ నాయకుల యొక్క కుట్ర దాగి ఉందని భారతీయ జనతా పార్టీ భక్తుల ద్వారా తెలుసుకున్నటువంటి సందర్భం ఉంది. కావున అధికార యంత్రాంగాన్ని సూటిగా మేము గట్టిగా ప్రశ్నించేది ఏంటంటే, ఏదైతే వైసీపీ దొంగలు అమ్మవారి యొక్క మృతిలో హస్తముందో దాన్ని అంతా కూడా న్యాయ విచారణ చేయాలని ప్రభుత్వం ముందు మా డిమాండ్ పెడుతున్నాం. సంబంధించినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులన్నింటినీ కూడా ప్రభుత్వము వెంటనే తమ ఆధీనంలోకి తీసుకొని స్థిరాస్తులు ఏమున్నాయి, చరాస్తులు ఏమున్నాయి, నగదు రూపంలో ఎంత ఉందో అవన్నీ కూడా లెక్క కట్టి ప్రజలకు శ్వేతపత్రం విడుదల చేయాలని స్థానిక అధికార యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఆ దేవాలయ వ్యవహారంలో వెంటనే సిబిసిఐడి ఎంక్వైరీకి కూడా స్థానిక సబ్ కలెక్టర్ గారు రాయాలని ప్రభుత్వాన్ని మేము భారతీయ జనతా పార్టీ ట్రస్ట్ బోర్డులో నుండి వైసీపీ నాయకులందరూ కూడా వెంటనే తమ అంతకు తాము వదిలిపోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే వైసీపీ నాయకుల నైజం, వైసీపీ నాయకుల ప్రవర్తన ఏంటంటే దేవాలయాలు డబ్బున్నటువంటి దేవాలయాల్లో చేరి దేవాలయ యొక్క ఆస్తులను, దేవాలయ యొక్క భూములను, చివరికి దేవాలయాన్ని స్థాపించినటువంటి అమ్మవారినే ప్రాణం తీసినటువంటి అంతకు దూరంకి వెళ్లారని స్థానిక భక్తులు ఆరోపిస్తున్న సందర్భంలో ఆ ఆరోపణలను మీరు పరిగణలోకి తీసుకుని వెంటనే ఎవరైతే ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజీనామా చేసి వెళ్లాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఆ దేవాలయం సంబంధించిన ఆస్తులను కూడా వెంటనే ప్రభుత్వము స్వాధీనం పరుచుకొని వెంటనే విచారణ చేపట్టాలని ఈ సందర్భంగా స్థానిక సబ్
సాయి ప్రసాద్ రెడ్డి వారు అమ్మవారు హాస్పిటల్లో ఉండగా అమ్మవారికి బలవంతంగా వాళ్ళ ఆస్తులను మనం రాపించుకోవడానికి ప్రయత్నం చేశారని మన అందరికీ చాలా మందికి తెలుసు ఈ విషయాలు. అలాగే అప్పుడు బలవంతంగా వాళ్ళు ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వాళ్ళ అనుచరులు. అప్పుడు పబ్లిక్ ఎవరు ఎందుకు మాట్లాడలేదంటే అప్పుడు ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వం ఉండింది. అలాగే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఎవరు మాట్లాడలేరు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఎమ్మెల్యే కూడా కొత్త ఎమ్మెల్యే మన పార్థసారథి అన్న గారు ఉన్నారు కాబట్టి పబ్లిక్ లో ఒక బలాన్ని విశ్వాసాన్ని కలిగించి పబ్లిక్ అందరూ ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. అలాగే అమ్మవారు ఆసుపత్రికి పోయేటప్పుడు కారులో బాగానే ఎక్కడం జరిగింది. అందరూ అక్కడ ఉండే పబ్లిక్ అంతా చూసినారు. ఒక పది పదిహేను నిమిషాల్లోనే అమ్మవారు ఆ గతించినారని తెలపడం జరిగింది. చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ యొక్క ఆస్తి మీద నివసించి అక్కడ ఒక దేవాలయాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఉండే ప్రజలకందరికీ భక్తి యొక్క భావనను కల్పిస్తూ ఎన్నో పూజలు చేయిస్తూ ప్రజల్లో భక్తి భక్తిని ప్రచారం చేస్తూ ఉండేవారు. అమ్మవారికి అనేక మంది భక్తులున్నారు. మన ఆదోని ఆంధ్రప్రదేశ్ ఒకటే కాకుండా కర్ణాటక, ఇటు తెలంగాణ నుంచి కూడా చాలా మంది వచ్చి భక్తాదులు అమ్మవారికి సేవలు అందిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ క్యాంప్ ఆఫీస్ వాళ్ళు అమ్మవారికి అనేక రకాలైనటువంటి సేవలు అందించినారు. అమ్మవారి ఆస్తి సుమారు మాకు తెలిసి ఒక నూరు హండ్రెడ్ క్రోర్స్ వంద కోట్ల వరకు ఉండొచ్చు. అందులో బంగారం కానివ్వండి, వెండి కానివ్వండి, వజ్రాలు కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి. ఇంకోటి ఏమంటే ప్రజల్లో ఒక ఒక ఇది జరుగుతూ ఉంది, డిస్కషన్ జరుగుతూ ఉంది.
మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, ఆర్డీఓ గారికి రాజరాజేశ్వరి దేవాలయానికి సంబంధించిన స్థిర స్థల ఆస్తుల గురించి, దేవాలయ ట్రస్ట్ గురించి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ విషయాల గురించి నార్త్ మండల అధ్యక్షులు మహాదేవ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతాము.
మీడియా మిత్రులకు, ఆదోని ప్రజలకు మేము తెలియజేయడం ఏమనగా, నిన్నట రోజున పదిహేడో తారీఖున నిన్న ఆదివారం రోజు జరిగిన సంఘటనలోన శ్రీ రాజరాజేశ్వరి అవ్వగారు నిన్న చనిపోవడం జరిగినది. కాకపోతే ఆమె ఆరోగ్యంతో చనిపోయడమో జరిగిందో జరిగిందని మేము అనుకుంటున్నాము. ఆమెకు సంబంధించిన ట్రస్ట్ సంబంధించిన ఆస్తులు కానీ, అలాగే మరియు ఆమె బంగారం కానీ, ఆభరణాలు కానీ నిన్న ఆమె చనిపోయిన తర్వాత ఎక్కడ మాయమైపోయినవో తెలియదు. కాకపోతే అక్కడ ఎవరైతే మెయింటెనెన్స్ చేస్తున్నారో వాళ్ళు మన సబ్ కలెక్టర్ గారు కనుక అందరికీ వాళ్లకు చూపించాలని చెప్పి మేము కోరుతున్నాము. అమ్మగారు ఆమె దాదాపు చాలా రోజుల నుంచి అక్కడ దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉండేవారు. ఆమె ఆస్తులు దాదాపు ఒక వంద కోట్ల వరకు ఉండొచ్చు అని చెప్పి మా అంచనాగా ఉంది. కానీ ఆ ఆస్తిని మేము ఇక్కడ అందరి వాళ్ళు మేము ప్రజల తరపు నుంచి గురించి మేము అడుగుతున్నాము. ఆ ఆస్తిని చూపించాలని చెప్పి సబ్ కలెక్టర్ గారికి మేము తెలియజేయడం జరుగుతుంది.